హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. పిల్లలు లంచ్ బాక్స్ చాలా ఇష్టంగా తినాలంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయతో రైస్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద బాండి పెట్టుకొని 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసాను. కొంచెం తాలింపు దినుసులు వేసానండి. అవి కొంచెం వేగినాక నేను అందులో ఒక 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ తొందరగా మగ్గడానికి కొంచెం కల్లుప్పు కూడా యాడ్ చేశానండి. మా అబ్బాయికి అయితే ఇది చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను అంతలోకి హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. లేతవి అయితేనే బాగుంటాయి. నేను ఒక గంట ముందే కోసి ఆరబెట్టుకున్నానండి, జిగురు మొత్తం ఆరిపోయేంత వరకు. ఇప్పుడు నేను ఆ బెండకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. ఎప్పుడైనా బెండకాయ కర్రీ వండేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే బంక బంకగా అయిపోతుంది. ఇది ఒక టిప్ అండి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. పిల్లలకు కాబట్టి నేను 1 స్పూన్ యాడ్ చేశాను. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఎంచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మగ్గితే ఎంత అయ్యిందో. ఇందులో మసాలాలు అయితే మేమేమి యాడ్ చేయట్లేదు. నేను కొంచెం కర్రీ తీసి ఇప్పుడు నేను ఇందులో రైస్ వేస్తున్నాను. రైస్ కూడా పొడి పొడిగా ఉండాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే రెడీ అయిపోయిద్దండి బెండకాయ రైస్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నప్పుడు మా అక్క మాకు ఇట్లా చేసి పెట్టేది. మా అబ్బాయి బెండకాయ కర్రీ వేసి రైస్ పెడితే అస్సలు తినట్లేదండి. అందుకని ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటున్నాడు. అంతేనండి, రెడీ అయిపోయింది. నేను అట్లా కొంచెం వేయించాను, అంతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అబ్బాయికి లంచ్ బాక్స్లో పెట్టేస్తున్నాను.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.